ఇక్కడ ఇక్కడే సార్.
హాయ్. ఏంటి పిల్లలు బాగున్నారా? ఓకే అమ్మా, ఎంతమంది ఉన్నారమ్మా ఇక్కడ? మొత్తం కలిసి 13 మంది. ఇటు వచ్చేయండి ఈ పక్కన. హాయ్.
వంజంగి ఏకనంద వాణిశ్రీ.
పెద్ద పేరు పెట్టారు నీకు. నీ పేరమ్మా?
గట్టిగా చెప్పమ్మా.
ఎట్టుగా చెప్పాలి? ఓకే, ఆదిత్య
ఆరాధ్య
శ్రీమూలి దేవిశ్రీ.
దేవిశ్రీ.
నీ పేరు చెప్పు. నీ పేరు చెప్పినాను.
నీ పేరేంట్రా?
ఎవడు? శ్యామ్ శివం సార్.
ఎంసి రామ్. నీ పేరు?
చెప్పండి. పాంగి హర్షణ సార్.
నీ పేరమ్మా?
నా పేరు పాంగి ప్రభావతి.
ప్రభావతి. నీ పేరేంటమ్మా?
చెప్పు.
నీ పేరమ్మా?
కుర్ర నారాయణ.
లావణ్య. నీ పేర్రా?
నీ పేరు చెప్పు.
శ్రీమన్
నీ లేబడి సారీ చెప్పు.
నించో చెప్పు.
చరిష్మాదేవి.
ఏమ్మా?
వంజంగి సరస్వతి.
ఓకే, కరిష్మాదేవి.
చరిష్మా దేవి.
మీరేంటమ్మా, మీరు ఎంతమంది ఉన్నారమ్మా టీచర్స్? మీ ఇద్దరా?
అవును సార్, నేను హెల్పర్ని సార్, ఆయమ్మని.
నేను
మీరు హెల్ప్ అంగన్వాడీ టీచర్. ఇప్పుడు ఎంతమంది అమ్మా మొత్తం ఇక్కడ ఉండేది?
13
13 మంది ఉన్నారు.
టీచర్ వాళ్ళు 18 అనుకోండి సార్.
ఏమ్మా
ఇంటికి స్టాఫ్ ఇచ్చేస్తాను కదా, 18 సార్.
పిల్లలు ఇక్కడ వచ్చేవాళ్ళు 13.
పిల్లలు వచ్చేవాళ్ళు 13.
ఎండ్లకి ఇచ్చేది అదే
గర్భిణీలు బాలింతల గురించి చెప్తున్నారా?
అవునవును, గర్భిణీలు ఇద్దరు, బాలింతలు ఇద్దరు సార్.
ఇక్కడ వచ్చేవాళ్ళు 13 మంది.
నలుగురు, నలుగురు వాళ్ళు, వీళ్ళు 13,
నలుగురు సార్.
అవును సార్.
13, అది 18 సార్.
18. ఎన్ని ఇళ్ళు ఉన్నాయి ఈ ఊర్లో?
90 ఇల్లు సార్.
90 ఇళ్ళు ఉన్నాయి. 90 ఇళ్ళుంటే పిల్లలు 14, 13 మందే ఉన్నారు.
అవును సార్.
అంగన్వాడీ
ఆడుకునే పిల్లలు సార్, ఇక్కడ ఆడుకునే
ఇక్కడ ఆడుకునే పిల్లలు మాత్రమే సార్.
ఇంటికి ఇచ్చేస్తున్నాను కదా సార్.
ఇంటికి ఎంతమంది ఇస్తున్నారు?
18
అది 18, ఇది ఒక 13, 31.
13. అవును సార్.
ఆవరేజ్న మీ లెక్క ఏమన్నా వేసారా? ఎంతమంది ఉన్నారు కుటుంబానికి?
కుటుంబాలు 90 సార్, 398 సార్.
కదా ఎలిజిబుల్ కుటుంబాలు ఎన్ని ఉన్నాయి? ఏది ఫెర్టిలిటీ రేట్ ఎంత ఉంది చూసారా?
చూస్తాను సార్
ఆ లెక్కలు ఏమన్నా ఉన్నాయా మీకు?
లెక్కలు, కానీ మరి సడన్గానే
అంగన్వాడీకి ఏఎన్ఎంకి చెప్తున్నాం కదా మేము.
అవును సార్.
జనాభా ఇప్పుడు మీరు చెప్పింది రెండు కలిపితే కూడా 31 మంది ఉన్నారు.
అవును సార్.
31 మంది పిల్లలు ఉన్నారంటే 90 ఫ్యామిలీస్ ఉన్నాయి.
అవును సార్.
1:3.
అవును సార్, 90 ఫ్యామిలీస్ ఉన్నాయి sir. And 31 పిల్లలు only for eligible for nursery sir. ఇక్కడ అంగన్వాడీకి ఎలిజిబుల్ అయిన వాళ్ళు 31.
Nursery అంటే ఆ ఫ్యామిలీలో ఏంటి ఫెర్టిలిటీ రేట్ ఏంటి, తగ్గుతుందా జనాభా? రీప్లేస్మెంట్ 2.1. మీరేంటి ఇక్కడ?
నేను ఇక్కడ ఎంపీడీ సార్. ఎంపీడీ.
ఎంపీడీఓ. ఎంపీడీఓ కాబట్టి నీకు ఐడియా ఉండదు, హెల్త్ డిపార్ట్మెంట్కి ఐడియా ఉండదు.
రీప్లేస్మెంట్ సార్, ఇక్కడ రీప్లేస్మెంట్ 2.4 ఉంది సార్. 2.4 ఉంది సార్.
కాన్స్టిట్యున్సీ మొత్తం,
ఎస్, మనకి more than 2.1 sir జిల్లా.
జిల్లా అంతా. ఓకే ఓకే పిల్లలు, bye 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 hi bye. నమస్కారం అమ్మా. ఏమ్మా బాగున్నారా? ఏంటి అన్నీ వస్తున్నాయి మీకు? ఏ
సార్ నమస్తే సార్.
నమస్కారం అమ్మా. నమస్తే అమ్మా, బాగున్నారా?
నమస్తే సార్. సార్ మా ఊరు రావడం నీ దేవుడు వచ్చినట్టే మా గ్రామంలో నీ రావడం మాకు చాలా సంతోషం సార్.
సంతోషం తల్లి. నీ పేరేంటమ్మా?
నా పేరు వంజంగి లింగమ్మ సార్. మీ పైన దేవుడు వచ్చినట్టే ఉన్నారు సార్. అది మీ సాయం మాకు అందించాలి సార్.
సార్, ఈ కొండ కోనల్లో రావడం సార్ నాకు నిజంగా మీరు దేవుడు అక్కడ ఉంటారు కానీ మీరు మాకు ప్రత్యక్షమైన దేవుడు సార్.
అది అప్పుడు సార్, అప్పుడు నీ ఫస్ట్ గెలిచినప్పుడు హైదరాబాద్ కూడా నీకు పూల దండ వేసాను సార్ నేను.
అప్పుడు వచ్చేసావా?
వచ్చాను సార్, అక్కడ కూడా హైదరాబాద్ వచ్చాను.
ఎప్పుడు వచ్చావు నువ్వు?
అప్పుడు నీ ఫస్ట్ నీవు గెలిచినప్పుడే సార్ తీసుకొచ్చారు అక్కడ సార్.
ఓకే, హైదరాబాద్కి వచ్చావు.
అవును సార్, ఆరాధించాను సార్.
కానీమ్మా కానీమ్మా.
మేము ఎంతో అదృష్టవంతులు సార్.
ముత్యాల వాన కురిచింది సార్, వర్షం కాదు ఇది.
ఓకే అమ్మా, గుడ్.
సార్ సార్
చాలా సంతోషం అమ్మా.
రండి సార్, మా
నమస్కారం.
రండి సార్,
గ్రామానికి విచ్చేయండి సార్. మీ యొక్క ఆశీస్సులు మాకు అన్ని రకాలుగా ఉంటారు సార్.
రండి సార్.
వెరీ నైస్ అమ్మా, బాగుంది.
మరి ఇది అంటే పాడేరుకి దగ్గరలో చాలా మారుమూల గ్రామం సార్.
అవునమ్మా.
మా ఈ గ్రామానికి మీరు అన్ని రకాలుగా మరి ఇక్కడ టూరిజం ప్లేస్ కూడా ఉన్నారు సార్. టూరిజం ప్లేస్ కూడా ఉన్నారు సార్.
అదే అమ్మా, ఇప్పుడు ఇక్కడ
మీరు మా కష్ట సుఖాలు తెలుసుకోవాలన్న ఉద్దేశంతో మా దగ్గరికి రావడం మాకు చాలా ఆనందం సార్. మీరు మాకు ఆదివాసి గిరిజనుల మీద ఉన్న ప్రేమ ఎంత ఉన్నది ఇదే
మంచి
అదే సార్, మీరు రాస్తే మాకెంతో దేవుడు మా ఊరు వచ్చింది అన్నట్టే.
నిదర్శనం సార్. మీ యొక్క ఆశీస్సులు మాకు
ఇక్కడ ఏంటమ్మా, ఇక్కడ అందరూ కూర్చోవడానికా?
అవును సార్.
మనం చేసుకుంటున్నాం సార్. సార్, సంకులమ్మ దేవుడు సార్, మా గ్రామ దేవత సంకులమ్మ దేవుడు సార్.
పర్లేమ్మా. ఏదమ్మా? సంకులమ్మ.
అవును
మా గ్రామ దేవత.
అందరూ అన్ని గ్రామాల్లో ఉంటుంది కదా,
సార్, మీరు అక్కడ చూడు.
అవును సార్,
అవును సార్, అన్ని
అన్ని గ్రామాల్లో సంకులమ్మ.
ఉంటా సార్.
గ్రామాల్లో ఉంటుంది సార్. అంటే అన్ని పంచాయతీల్లో అన్ని గ్రామాల్లో ఉంటుంది సార్.
ఏంటమ్మా దించే?
ఈ సంకులమ్మ దేవుడు ముందు పూజ చేసి మేము ఏ కార్యక్రమం ఉన్నా సరే చేసుకుంటాం సార్.
సార్ దేవుడు ఎక్కడ ఉంటారు కానీ మీరు ఇప్పుడు మాకు దేవుడు సార్.
మీరే దేవుడు సార్ మాకు.
లేదమ్మా, అదేం కదా.
Sir Joro Babu sir, Joro Babu sir, Ganapati Naidu
నీ పేరుమా?
నా పేరు నంగి పోసరాజు నాయుడు.
కోసరాజు నాయుడు.
నేను పూజారి సార్.
పూజ గ్రామ గురువు సార్.
పూజారిలా?
మనకి ఇక్కడ ఏ కార్యక్రమమైనా, ఏ శుభకార్యమైనా, ఏదైనా పండగ కానీ ఏదైనా చేయాలనుకుంటే సార్ మనకి గురుగారు అనేది ముఖ్య పాత్ర సార్.
ఉంది సార్. ఈ ఇక్కడ మొక్కే చేసి అప్పుడు మనం పూజ చేయడం జరుగుతుంది సార్. చేసి మరి మనకు రైతులకు కానీ మరి ఏది ఇవ్వాలన్నా మేము ఇస్తున్నాము.
ఏ పనున్నా మీరే ఇక్కడ ఉండి ముందు పూజ చేసిన తర్వాతనే కార్యక్రమం స్టార్ట్ అవుతుంది.
పూజ చేసి స్టార్ట్ అవుతుంది. చేసి అప్పుడు మరి చేస్తున్నాము.
మీకు మీ పెద్దలు కూడా పూర్వీకులు కూడా మీరేనా పూజలు చేసేది?
పూర్వీకులు కూడా మా మా నాన్నగారు వాళ్ళ 80 మరి వాళ్ళే.
వాళ్ళే పూజారులు, వాళ్ళే చేసేవాళ్ళు.
ఇప్పుడు మరి నాన్నగారు పోయాక ఇప్పుడు మేము వచ్చాము.
మీరు వచ్చారు.
ఇప్పుడు దాకా మరి మేము చాలా చేస్తున్నాం. మరి మా తర్వాత మరి పిల్లలు కూడా మరి ఎలాగ నడుస్తారు
మీ పిల్లలు ఏం చేస్తారు ఇప్పుడు?
చెప్తున్నారు సార్.
చదువుతున్నారా? ఇప్పుడు కొబ్బరికాయ ఎట్లా ఏం చేయాలి చెప్పండి, మీ సాంప్రదాయం ఏంటో మనకు.
అది ఉంది గుర్తు విత్తనాలు
కొట్టమంటావా?
సార్ ఇది
సార్. ఇదే మాకు మరి విత్తనం, ఇది మాకు మరి పంట రైతులు మేము చేసేది సార్. అది మేము మంచిగా దినాన్ని చూసి కోసుకొని అది మేము జాగ్రత్త పెట్టుకొని ఇక్కడ సంకులమ్మకి మేము పూజ చేసి మళ్ళా రైతులకి మొత్తం చెప్తాం సార్. అది
ఈ విత్తనాలు మళ్ళీ రైతులకు ఇస్తారు.
రైతులకి ఇస్తాము.
ఈ విత్తనాలు ఇచ్చి ఆ విత్తనాలు ఎత్తుకుని నాటుతారు.
నాటుతారు, వాళ్ళు నాటుకుంటారు సార్. మళ్ళీ వారు పూజ చేసుకొని వాళ్ళు కూడా నాటుకుంటారు
అంటే పూజ చేసిన తర్వాత చేస్తారు. ఇంకేంటి ఇంక ఇప్పుడు
సార్
సార్.
ఇవన్నీ కూడా ఎప్పటి నుంచో ఉండేటే కదా మనకు, పురాతన నుంచి.
అప్పటి నుంచి ఉంది సార్.
పురాతన నుంచే ఉంది సార్ మనకి.
మరి మీ చేతులతో ఇది మాకు ఒకసారి మా రైతులకి ఒక్కసారి అక్కడ
సో ఈ సార్
ఇక్కడ కిందన్నా
కింద సార్.
ఇది ఇవ్వడానికి
ఇవ్వండి.
మీకు ఇచ్చడమా అక్కడ ఇవ్వడమా?
సార్ మీరే రైతులకి ఇవ్వండి సార్. మొదటి పండుగ మాది విత్తనాల పండుగ ఉంటుంది సార్.
విత్తనాల పండుగతో ప్రారంభమవుతుంది.
అవును సార్, సంకులు.
ఏంటమ్మా దీని విశిష్టత ఏంటి?
సార్ బొకే తీసుకోండి సార్. ఇది పసుపు పూలతో బొకే చేసిన పంట.
బుక్ ఇస్తున్నారమ్మా. మీ ఊర్లో పంటనమ్మా అన్ని పూలు వస్తున్నాయి,
అవును సార్. డాలియా పూలు సార్, డాలియా పూలు సార్. అవి మా ఇవి ఎదురు బొంగు సార్.
దాలియా పూలు.
అవి ఎదురు బొంగు.
బొకే చేసాం సార్. మామిడాకులు సార్.
మామిడాకులు.
అవును సార్.
అన్నీ మీ ఊర్లో పడినట్టే.
అన్ని మా ఊర్లో పండినాయి సార్. అంటే ఫస్ట్ సార్
బాగా చేశారు. ఇప్పుడు ఇదేంటమ్మా దీని విశిష్టత ఏంటి?
విత్తనాలు సార్. ఈ విత్తనాలు ఫస్ట్ పూజారి గారు పూజ చేసిన తర్వాత మాకు ఇచ్చారు సార్. ఇప్పుడు విత్తనాలు మీరు మీ చేతిలో మీకు ఇస్తాం సార్, మీరు కూడా అక్కడ పట్టి వేయాలి సార్ విత్తనాలు. అంటే అన్ని విత్తనాలు ఎలాగంటే సార్, పూజ చేసిన తర్వాతే మేము ఇవ్వాలి కాబట్టి అన్ని విత్తనాలు పూజ మరీ మరీ చేయకూడదు కాబట్టి అన్ని కలిపేసి పూజ చేసుకున్నాం సార్. ఆ విత్తనాలు అందరికి ఇస్తాం సార్. అవి గుమ్మడి సిగురు కోసం గుమ్మడి పిక్కలు వేస్తాం సార్. ఈ విత్తనాలు మీకు పంపిస్తాం సార్. రైతులకి మీరు కూడా ఇవ్వాలి సార్.
రైతా?
రైతు.
నీ పేరేంటయ్యా?
ప్రభాకర్ రావు.
ప్రభాకర్ రావు. ఎన్ని ఎకరాలు ఉంది పొలం?
1.5 ఉంది.
1.5 ఎకరా ఉంది. దాంట్లో ఇవి తీసుకుపోయేస్తావా?
లేదండి, అదే విత్తనాలు ఇచ్చేసిన తర్వాత మనం వేరు చేయాలండి. వేరు చేసిన తర్వాత మనకు
విత్తనాలు తీసుకొని ఏరు చేసి మంచి విత్తనాలను తీసుకుపోయి మళ్ళీ పొలంలో వేస్తాం.
అందులో పిక్కలు ఉన్నాయి కదండి,
మంచి రోజు సార్, మంచి రోజు
మంచి రోజు కూడా చూసుకొని వేయాలి.
ఆ పిక్కలు గుమ్మడి పాదులు అంటే గుమ్మడి పాదులు వేరే దగ్గరకి వేయాలి, అలసందులు అంటే అలసందులు వేరే దగ్గరకి వేయాలి.
ఇవన్నీ ఇక్కడ కల్పిస్తారా?
కల్పిస్తారు.
అన్ని
పూజారి గారు పూజ చేసి ఇస్తారండి.
ఏంటంటే ఇక్కడ చాలా రకాలైన విత్తనాలు పండిస్తున్నారు గిరిజనులు. దాంతో సందర్భంగా ఏంటంటే అన్ని రకాలు ఒకే దగ్గర కల్పించి అది ప్రతి ఇంటింటికి అనేది గ్రామస్తుల ఇంటింటికి అనేది ఎవరున్నారో వ్యవసాయదారులు వాళ్ళకి పంచడం జరుగుతుంది సార్.
వాళ్ళకి పంచి పెడతాం
అక్కడ వాళ్ళు ఏంటంటే దాన్ని విభజించేస్తారు సార్. అంటే గుమ్మడి జిగురు విడిగా పెట్టి దాన్ని అప్పుడు అది ఎక్కడ ఏ పంట ఎక్కడ పండుతుందో అక్కడ వేయడం జరుగుతుంది సార్.
మళ్ళీ విడివిడిగా పెట్టి అవన్నీ మళ్ళీ తీసి మళ్ళీ మంచి చెడు అంతా కూడా చేసుకొని చేస్తారు.
వేరు వేరు చేస్తాం.
చాలా సంప్రదాయాలు. ఇంకా పట్టుకో ఇట్రా అటు చూడు.
సార్, మీకు మేము ఇస్తాం సార్, మీరు కూడా వెయ్యండి సార్.
తప్పకుండా అమ్మా. ఓకేనా, గుడ్.
దీంట్లో భాగంగా సార్ నెక్స్ట్ పండుగ వచ్చి
మీరు కూడా మీరు కూడా తీసుకెళ్ళి మీరు అక్కడ వేయండి సార్.
ఓకే అమ్మా. ఇది
దీంట్లో భాగంగా సార్ కొర్ర కొత్త పండుగ సార్. ఇది ఇది మన
ఉమ్,
కొర్ర కొత్త బాబు మా ఉణుపులంతా అయిపోతుంది బాబు.
ఏజెన్సీ ప్రాంతంలో సార్. మా ఏజెన్సీ ప్రాంతంలో ఇది గుంపులు
ఉమ్,
అయిపోతే మేము కొర్ర కొత్త పండగ చేసుకొని కూర ఇలా వండుకుంటాం.
ఉమ్, ఉమ్,
గుమ్మడి
గుమ్మడి చిగురు సార్ ఇది.
ఉమ్,
అప్పుడే పిలిచిన గుమ్మడి ఆకుల్ని దాని చిగురిని తీసేసి దాంతోపాటు ఇది కూర వండడం జరుగుతుంది సార్.
ఉమ్,
ఇది
కూర
ఉమ్.
ప్రతి ఇంటింటికి అనేది ఈ సాంప్రదాయం అనేది వస్తుంది సార్ మనకి.
కూర వండుకుంటాం
ఊరందరూ కలిసి తింటారు సార్ పండగ
పండగ
పండగ రోజు.
తర్వాత.
అందరు ఊరు వాళ్ళందరూ కలిసి మేము పండగ చేసుకొని
అవును సార్. చేసిన
ఉమ్,
తింటాము.
తర్వాత అందరు తింటాం సార్.
ఉమ్.
పండగ చేయకుండా తినడానికి వీల్లేదు.
దీని పేరు కొరకొత్త,
కొర్ర కొత్త సార్.
కొరకొత్త
కొరకొత్త పండగ.
ఉణుపులంతా అయిపోగానే పండగ చేస్తాం.
అయిపోయిన తర్వాత చేస్తాం సార్.
అచ్చమ్మా.
దండాలు సార్.
మీరు వచ్చారు కాబట్టి ఇదే మాకు కొర్ర కొత్త సార్.
మీరు వచ్చారు కదా సార్, మాకు పండగ అయిపోయినట్టు సార్.
ఇదేంటమ్మా?
జొరడ పండుగ సార్.
జోడ్ల పండగ సార్.
దొడ్ల పండగ. ఏంటమ్మా ఏం చేస్తారమ్మా దీంట్లో?
దండాలు సార్. దీనికోసం సార్ మేము ఫస్ట్ కొండ మీద నుండి చేదు ఆకులు తీసుకుంటాం, చేదు కొమ్మలు తీసుకుంటాం సార్. కసిమికర్ర, మంగకర్ర, సీతమ్మ కర్ర తెచ్చుకుంటాం సార్. జొన్న పండగకి తెచ్చుకొని పూజారి గారి దగ్గర అక్కడ శంకుదేవుడు తీసుకెళ్తాం సార్. తీసుకెళ్ళి అక్కడ శంకుదేవుడిలో ఆయనేమో అది కోడి కోసి ఆ రక్తము బియ్యం రక్తంతో ఇక్కడ జల్లుతారు సార్. జల్లిన తర్వాత మాకు ఇస్తారు సార్. తీసుకొచ్చిన తర్వాత ఇంట్లో మేము మా దేవుడి దగ్గర తీసుకెళ్ళి పండగ మేము దర్శనం చేసుకొని పొలాల దగ్గర తీసుకెళ్ళిపోతాం సార్. ఇది రాగి పిండితో పిట్టి సారు. ఇది బోనం అంటారు సార్. కుండలోనే వండుకుంటాం బోనం. ఇది మామూలు అన్నం సార్. ఇది రాజమ కందుతో కూర. ఇవన్నీ పట్టుకొని వెళ్ళి మా పేములన్నీ పట్టుకొని వెళ్ళి పొలంలో తీసుకెళ్ళి కొద్ది కొద్దిగా ఇది పొలంలో తీసుకెళ్ళి ఇది తీసుకెళ్ళి
ఒక కొమ్మ పాతామండి. పాతిన తర్వాత అది మొత్తం కలిపేసి దీని మీద జల్లి జొల్లకొక్కరు కూయ అని పిలుస్తారు.
జొడ్ల కిక్కరికీరని పొలంలోనే వేస్తాం సార్. వేసిన తర్వాత ఇది పిడికెడు పిడికెడు తీసుకొని పొలంలో జల్లుతాం సార్. పొలంలో జల్లిన తర్వాత ఉన్నవన్నీ కుటుంబ సభ్యులందరూ కలిసి మా పొలంలో కూర్చొని భోజనం చేస్తాం సార్.
అక్కడే భోంచేస్తారు అందరూ, ఇంట్లో అందరూ?
అంటే ఇంటి వరకు కాదు సార్, అందరు పొలాలకి వెళ్తాం కదా సార్.
మేము ఫ్యామిలీ అన్నీ వెళ్తాం సార్.
అంటే మీ కుటుంబం అంతా అక్కడే కూర్చొని భోంచేస్తారు. గుడ్. మీరేంటమ్మా? సామ కొత్త పండుగ ఏం చేస్తారమ్మా? సామ కొత్త
సామలతో సార్,
అన్నము
కొర్రలు ఉన్నాయి సార్.
అలసందలతో
కూర చేసుకుంటాం సార్.
సామ బియ్యంతో అన్నం వండుతాం సార్. సామ బియ్యంతో అన్నం వండి అలసందలతో కూర చేసుకొని పూజ చేసుకొని ఇంటి వాళ్ళంతా తింటాం సార్.
ఈ సాంప్రదాయం ఏం చెప్తా ఉందమ్మా ఇప్పుడు?
అంటే
దీనివల్ల సామ కొత్త పండుగ అంటే ఏం చెప్తా ఉంది ఇప్పుడు ఈ రోజు పరిస్థితుల్లో?
ఈ రోజులో అన్ని కల్తీ తినని బట్టి ఆరోగ్యం
పాడవుతుంది సార్.
కాబట్టి ఎంత కూడా ఒరిజినల్ గా ఉంటే ఎరువులు మందులు వేయకుండా
బాగుంటుంది సార్. పండించుకోవాలి.
అది కాకుండా మిల్లెట్స్
ఎక్కువ
తినాలా, అంతేనా?
అవును సార్. అంతే సార్.
రాగి, సజ్జ, జొన్న ఇవన్నీ
అన్ని సార్.
ఇప్పుడంతా కూడా రైస్ అయిపోయింది, ఓన్లీ
కొర్ర బియ్యంతో సార్, కొర్ర బియ్యంతో పొంగడాలు చేసామండి.
పొంగడాలన్నీ కూడా కొర్ర
ఈ సకినాలతో ఉండలు చేస్తామండి.
ఏది మరి?
సకినే ఉండలండి.
మేము
పండించే
పంటే.
దాంట్లో భాగంగా సార్ ఇప్పుడు మనకి అన్ని చూస్తారు కదా సార్. ఇప్పుడు నెక్స్ట్ ఏంటి, ఈ సాంప్రదాయంగా మా గిరిజన సాంప్రదాయం ప్రకారంగా మేమందరం వంటకాలు ఏమో వండాము. సో అలాగే మీరు ఏంటంటే ఈ కొండమ్మ ఆవిడ అనే ఆవిడ ఇప్పుడు ఈ ఇంటికి అనేది వెళ్ళడం జరుగుతుంది సార్. ఇప్పుడు మనం సో వెళ్ళి ఆవిడ ఉన్న అక్కడ అంటే నేచర్ ఆఫ్ హ్యాబిటేట్ ఎలా ఉందో చూడడం జరుగుతుంది సార్. బంగారం.
ఓకే, అక్కడి నుంచి మారుతున్నాం, అందరం కాఫీకి వచ్చాం, అంతేనా? ఈ ఏరియాలో ఉండే పెద్ద స్ట్రెంగ్త్ మీకు అందరికీ కాఫీ కానీ టర్మరిక్ కానీ ఇవన్నీ కూడా వచ్చేసాయి బాగా మంచి విలువైనటువంటి పంటలు పండే పరిస్థితికి వచ్చాం.
ఇది అదే మరి మిరియాలు అన్నీ వచ్చాయి. పసుపు, మిరియాలు, కాఫీ,
కొండ చీపురు. ఇది సంక్రాంతి సార్.
ఇంకేంటమ్మా ఇది సంక్రాంతికి?
సార్ ఒక వారం ముందుగానే సంక్రాంతి గురించి మాకు గ్రామ పెద్ద అనేది దండోరా వేసి చెప్పడం జరుగుతుంది సార్. అప్పుడు భోగి మంట పెడతారు సావడిలోనే. ఆ మంట పెట్టిన తర్వాత ఆ భోగి నీళ్ళు అందరు పోసుకుంటాం సార్, ఊర్లో వాళ్ళందరూ అక్కడ నుంచి చేస్తున్నాం సార్.
చేస్తున్నారు. ఇప్పుడు కూడా మేము చిన్నప్పుడు చేసేవాళ్ళం.
అప్పుడు ఆ భోగి నీళ్ళు పోసుకున్న తర్వాత ఇంట్లో దీపం పెట్టుకుంటాం సార్. అదే దీపం పెట్టుకొని పులగం వండుతాం సార్, కొత్త కుండలోని పులగం. ఇదిగో సార్ పులగం, ఇది అలసందులు అవి వేసి పులగం వండుతాం సార్. ఫస్ట్ ఆవులకి పెడతాం సార్ మా సాంప్రదాయంగా.
ఇక్కడ ఆవులకి పెడతారు ఫస్ట్.
ఆవులకి అదిగో పిండి దుంపను, మండాకు, అడ్డ ఈ తాడు ఇదిగో సార్, ఇది కడతాం ఆవులకి.
ఆవులకు కడతారు.
పెట్టి ఇది ఇస్తాం సార్ ప్రసాదం.
ఎన్ని రోజులు చేస్తారమ్మా ఇప్పుడు?
3 రోజులు పండగ చేస్తాం సార్. ఫస్ట్ భోగి, తర్వాత కనుమ సార్, పెద్ద పండగ.
ఫస్ట్ భోగి, పెద్ద పండగ. మూడో రోజు
అందరం కలిసి భోజనం చేస్తాం సార్.
ఊరంతా కలిసి భోజనం చేస్తారా?
అందరం వండి పెట్టుకుని, అంటే మా ఇంట్లో వండిన అన్నం పక్క ఇంటి వాళ్ళకి వాళ్ళు వీళ్ళు పంచుకొని తింటాం సార్.
సార్ మీకు కేక్ కుట్టించారు,
అడ్డాకులతో కేక్ కుట్టి
వెయ్యండి మీరు
ఒకసారి పెట్టుకోండి సార్.
తాడు
తాడు ముందుకు
బాగుందా?
చాలా బాగుంది సార్.
సార్ మేము పొలానికి ఉడుకునప్పుడు ఇదే వేసుకొని ఉడుస్తారు సార్ పొలానికి. ఇది కాక మళ్ళీ వెనకాల ఒకటి.
అంటే దేనికమ్మా ఇది? ఎండ కోసమా లేకుంటే వర్షానికి? ఎండకు? గొడుగులు లేనప్పుడు ఇది పెట్టుకొని తిరిగా. రెండోది
ఎండకి, వర్షానికి, అన్నిటికీ ఎండకు కూడా మరి ఎండ అవును సార్.
అన్నిటికీ చల్లగా కూడా ఉంది.
మరి అడవుల్లో ఉన్న వాళ్ళు మరి మాకు ఈ కొండలో ఉన్న వాళ్ళకి
చలి లేకుండా
చాలా సాంప్రదాయాలమ్మా, మంచి సాంప్రదాయాలు. మనం అన్ని వదిలేసుకుంటున్నాం, మళ్ళీ ఇవన్నీ కూడా బిల్డప్ చేయాలి.
మీరు
చాలా సంతోషం అమ్మా. మీరేంటమ్మా ఇది?
ఇటుకల పండగ కోసం సార్ ఇది. ఇటుకల పండగ కోసం.
ఇటుకల పండుగ సార్.
అంటే ఏం చేస్తారమ్మా ఈ పండుగ రోజులు?
పండగ సార్ మేము కొండ మీద వెళ్ళేసి భీముడి జట్టు అని ఉంటుంది సార్, ఇవి తెచ్చుకుంటామండి. నాగిలు ఉంటాయి కదండి, అవి శుభ్రం కడిగేసి పొలంలో పనిచేసేవన్నీ శుభ్రం కడిగేసి.
ఇది ఎప్పుడు చేస్తారమ్మా విట్టిం పండుగ?
ఇది ఏప్రిల్ మే నెలలో చేస్తారు.
ఏప్రిల్ మేలో చేస్తారు.
ఆ రోజు మేము భోగం వండుకుంటామండి. భోగం వండుకొని దీనికి ఇలా ఆకు మూత వేసుకొని నాగిల దగ్గర ఇలా ఇలా పెట్టుకుంటాం సార్. ఇలా పెట్టుకున్న తర్వాత కొత్త వస్త్రం ఉంటే, కొత్త బట్టలు ఉంటే చీర కానీ తువ్వాలు కానీ ఏమైనా పంచ కానీ ఇలాగే నాగిలికి కప్పుకుంటాం. కప్పుకొని ఈ బియ్యం దాన్ని తీసుకొని సార్ దండం పెట్టుకొని కొబ్బరికాయ కొట్టుకొని పండుగ చేసుకుంటాం.
ఇప్పుడు మొత్తం కలిసిన 5 పండుగలు చేస్తున్నారు.
విత్తనాలు వేసే దగ్గర నుంచి మళ్ళా మీరు విత్తనాలతో స్టార్ట్ అయ్యి సంక్రాంతి చేసుకొని మళ్ళా ఇక్కడికి విట్టల పండుగకి వస్తారు.
విత్తనాలు ఫస్ట్ సార్,
ఇది మామిడికాయల సీజన్ వస్తుంది.
దిగున ఉగాది అంటారు, మా ఏజెన్సీలో
ఏమ్మా?
15 రోజులు పండుగ సార్.
ఉగాది అంటారు, మా ఏజెన్సీలో.
ఓ, అక్కడ ఉగాది అంటారు, ఇక్కడ మీరు విట్టల పండుగ.
అప్పుడైతే 15 రోజులు చేస్తారు సార్ ఈ పండుగ. ఇప్పుడు ఇంకా అలా తగ్గించారు కానీ
సార్, ఆ పండగ చేసుకున్నామంటే మేము చాలా ఆనందంగా ఉంటామయ్యా.
సరే, ఈ పండగకి
అంటే బయట వాళ్ళు ఎవరైనా వచ్చారంటే ఒక తాడిలాగా పట్టుకొని వాళ్ళకి మేము తాన్సర్ అడుగుతామయ్యా. వాళ్ళు ఏమిస్తే అవి
కాసరేనే
10 ఇస్తే 10, 5 ఇస్తే 5 తీసుకుంటాం. దయ్యమని మేము చెప్తాము.
ఆ పండుగ వారం రోజులు రోడ్డు మీదకి వెళ్ళి తాసరి అడుగుతారు.
అన్ని ప్రాంతాల్లో ఉన్నాయి అమ్మా ఇవి. ఈ సాంప్రదాయాలు ఉన్నాయి ఇంకా. చాలా సంతోషం అమ్మా. గుడ్. ఇటు రండి, ఒక ఫోటో తీసుకుందరు రండి, అందరు అటే వస్తాం, అందరు రండి.